హలో ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత అయితే విశాల్ మెగా మార్ట్కి అయితే వెళ్ళాము. అందులో నా అమ్మ వచ్చింది, తనకన్నీ చూపిద్దాం, ఎక్స్ప్లోర్ చేపిద్దాం అని అయితే తీసుకెళ్ళాము. ఉన్న పలంగా సడన్గా వెళ్ళిపోయాం కాబట్టి అవతారం చూడండి ఎలా ఉందో. అండ్ మా బ్రిత్రకు సైకిల్ చూద్దామని వెళ్ళాము, కానీ సైకిల్ వద్దంట, ఇంకా పావులే కావాలనేసి అవే తీసుకుంటుంది. ఇంకా గిన్నెల సెట్ అవే పట్టుకుంటుంది. అది తీసుకొచ్చింది కానీ పాపం బిల్ చేపించకుండా అలానే పెట్టేసి అయితే వచ్చేసాము. మా మమ్మీ చూడండి అన్నీ చూస్తుంది అటు ఇటు ఇంకా అంతా, కానీ మొత్తం రేట్స్ ఎక్కువైనాయంట, చాలా రేట్స్ ఉన్నాయి, ఎట్లా తీసుకుంటారా నాయన అంటుంది. మీరు ఊకే ఇక్కడ వచ్చి తీసుకుంటారు కదా, ఊకే బట్టలు తీసుకోవద్దు అనేసి ఇంకా తిడుతుంది అన్నమాట అలా అలా. అండ్ ఇంకో విషయం అయితే మీకు చెప్పాలనుకునేసి ఇంకా వీడియో అయితే తీసాను చూడండి.
హలో హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరు ఎట్లున్నారో కామెంట్ చేసేయండి. ఎంతమంది కామెంట్ చేయమన్నా ఎవరు కామెంట్ చేయరన్నమాట. వాళ్ళు ఏందో కొన్ని కామెంట్స్ వస్తే వీడియో ఎలా ఉంది, ఎలా బాగుందా బాగాలేదా అన్నట్టు మీరు వీడియో కింద కామెంట్ పెట్టిరనుకో, నాకు కూడా కొంచెం అర్థమవుతుంది కదా, వీడియోస్ ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలి, మంచిగా చేసుకోవాలి అన్నట్టు. కానీ ఎవ్వరు కామెంట్ పెట్టరు అసలు. అండ్ నాకు ఇట్లా ఫేస్ టు ఫేస్ మాట్లాడే వీడియోస్ అంటే చాలా ఇష్టము. ఇంకా చాలా రోజుల తర్వాత చేస్తున్నా కదా ఈ వీడియో. ఒక విషయం చెప్పాలనుకున్నా, అందుకే ఈ వీడియో చేయాల్సి వచ్చింది. అండ్ ఏంటంటే ఇంకా ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు ఇంకో పది మందికి ఎక్స్ట్రా వీడియో అయితే వెళ్తుందన్నమాట. దానివల్ల అందరు చూడొచ్చు అనే ఆశ, అందుకే కొంచెం లైక్ ఇవ్వండి వీడియోస్కి అనేసి మరీ మరీ అడుగుతూ ఉంటాను. ఎందుకంటే పెద్దగా సక్సెస్ అయిన ఛానల్ అయితే కాదు కదా, ఇప్పుడిప్పుడే గ్రో వస్తున్న ఛానల్ కాబట్టి మీరు ఒక లైక్ ఇస్తే దానివల్ల ఇంకా వీడియో కొంచెం ముందుకు వెళ్తుంది అనే హోప్తోనైతే నేను లైక్స్ అడుగుతాను. ఇంకా చాలామంది అయితే ఇంకా నచ్చిన వాళ్ళు లైక్స్ ఇస్తారు, ఇంకా నచ్చని వాళ్ళు ఇవ్వరు ఎలాగో. అండ్ ఇంకేం చెప్పాలి, ఇట్లా కూర్చున్నప్పుడు నేను ఏమేమో చెప్పాలనుకుంటాను. అసలు వీడియో చేయాలన్నప్పుడు ఇది చెప్పాలి అది చెప్పాలని చాలా అనుకుంటాను. కెమెరా ఆన్ చేయంగానే ఇంకా చాలా మర్చిపోతాను. తర్వాత వీడియో మొత్తం అయిపోయినాక అరే ఇది చెప్పాల్సింది, ఇది మాట్లాడాల్సింది అన్నట్టు అనిపిస్తుంది. అండ్ ఒక విషయం చెప్పాలనుకున్నా కదా, అదేంటంటే మొన్న ఫెస్టివల్కి ఒక వీడియో పెట్టాను నేను. మార్నింగ్ వాటర్ రావట్లేదు, ఇంకా ఇంట్లో పూజ కాలేదు, తొందరగా రెడీ అవ్వలేదు, ఇంకా టెంపుల్కి వెళ్ళాలి అన్నట్టు కదా. అయితే వాటర్ రాలేవు కదా, నేను జస్ట్ ఇట్లా వాటర్ తీసి మొహం కడుక్కుంటూ హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పాను. అయితే మొహం కడుగుతూ కూడా వీడియోస్ తీయాలా, అలాంటి వీడియోస్ ఏంది అన్నట్టు మా ఫ్యామిలీ వాళ్ళే ఎక్స్ప్లెయిన్ చేశారంట. అయితే ఆ వీడియోలో అయితే ఇంకా మా హస్బెండ్కి ఎక్స్ అయితే అలా మొహం ఇట్లా వాటర్ పోస్తూ నేను కడుక్కుంటున్నా కదా, ఇంకా నా డైలీ రొటీన్ కాబట్టి నేను ఏమేమి చేస్తాను అనేది వీడియో అయితే పెడతాను. దాంట్లో తప్పైతే ఏం లేదని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే నా వీడియోస్ నచ్చితే మీరు చూడండి, లేకపోతే మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయండి. మీరు చూడండి, నచ్చిన వాళ్ళు అస్సలు చూడండి అని నేను ఎప్పుడూ చెప్పను, నచ్చితేనే వీడియోస్ చూడండి అని చెప్తాను.
అండ్ నేను ఇట్లా మొహం కడుక్కుంటున్నా కదా, ఇక మొహం కడుక్కున్నది కూడా వీడియో పెట్టాలా అన్నట్టయితే మా హస్బెండ్కి చెప్పారంట, తెలిసిన వాళ్ళే, దగ్గరైన వాళ్ళే. అయితే ఇంకా నేను వాళ్ళకే చెప్తున్నాను డైరెక్ట్గా అయితే, ఇంకా ఎవరికి కాదు, మన సబ్స్క్రైబర్స్కి ఎవరికి కాదు ఈ పాయింట్ అన్నమాట. మీకు నచ్చితే చూడండి వీడియో, లేకపోతే చూడకండి. కానీ మీరు వచ్చి మా ఫ్యామిలీ వాళ్ళ దగ్గర ఎక్స్ప్లెయిన్ చేయకండి ఇలా వీడియో అలా మొహం ఇట్లా. నేనేం ఇట్లా బ్రష్ చేసుకుంటా తీయలే కదా వీడియో, జస్ట్ ఇట్లా వాటర్ పోసుకొని ఇట్లా చేశాను. దానికి మొహం కడుతూ హాయ్ ఫ్రెండ్స్ అని చెప్తుంది ఏం వీడియోలు అంటే, అది నేను చేసే వీడియో మీకు నచ్చకపోవచ్చు అంతే, మీరు నోరు మూసుకొని ఉండండి. మీకు నచ్చకపోతే చూడకండి, మీ ఫోన్లో నా వీడియోస్ వస్తే స్కిప్ చేసేయండి అంతే కదా. మళ్ళీ మీరు అది తీసుకొచ్చి మా హస్బెండ్ దగ్గర ఎక్స్ప్లెయిన్ చేయడం నాకు అసలు నచ్చలేదు అది. అండ్ ఈ విషయం చెప్పాలని ఇట్లా కూర్చొని మాట్లాడాను. అండ్ ప్లీజ్ మన ఛానల్ ఎవరికైనా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి నేను కూడా ట్రై చేస్తూ ఉంటాను. నేను ఎప్పుడైనా చెప్పేది అదే అన్నమాట. ఇంకా నచ్చిన వాళ్ళే చూడండి, నచ్చని వాళ్ళు ఏం చూడకండి, నేను ఫోర్స్ ఏం చేయను.